మన కర్నూలు మహానగరానికి విచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ మహాసభ సాదర స్వాగతం పలుకుతున్నది. అయ్యా, మీ ధర్మ పోరాటానికి ఈ కర్నూలు మహానగరం మద్దతు పలుకుతున్నది. దయచేసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో నీరాజనం ఘటించవలసిందిగా సాదరంగా స్వాగతం పలుకుతున్నది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని పుష్ప నీరాజనం ఘటిస్తున్న మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కళా వెంకట్రావు గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈనాడు నమ్మక ద్రోహం, కుట్ర రాజకీయాలపైన ధర్మ పోరాటం చేయటం కోసం మన కర్నూలు మహానగరానికి విచ్చేసి ఈ అశేష ప్రజానీకాన్ని ఉద్దేశించి మాట్లాడటానికి విచ్చేసిన మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీ మీ ఆసనాలకు రండి సార్. విఘ్నులందరూ కూడా మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మనందరం లేచి నిలబడగా ధర్మ పోరాటం చేయండి అని ఈ రోజున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, కర్నూలు జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు ధర్మ పోరాటం చేయండి అని మీకు ఖడ్గాన్ని బహుకరిస్తున్నారు. నమ్మక ద్రోహం, కుట్ర రాజకీయాలపైన పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని మీకు ఈ ఖడ్గాన్ని బహుకరించారు. నమ్మక ద్రోహుల్ని తుత్తునీలు చేయండి, విశ్వాసఘాతకుల పీచమడచండి, ధర్మ పోరాటం చేయండి అని కోరుతున్నారు.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.